ధ్యానం ధ్యానం అనేటువంటి ఎపిసోడ్లో ఈరోజు మిత్రులారా, మన మనస్సు ఎప్పుడూ మూడు స్థితుల్లో ఉంటుంది. ఒకటి జాగ్రత్త స్థితి, రెండు స్వప్న స్థితి, మూడు సుషుప్తి స్థితి. జాగ్రత్త స్థితిలో అంటే జాగ్రత్త అవస్థలో బాహ్య ప్రపంచ భావనలు ఉంటాయి, దేహ భావనలు ఉంటాయి, మనసు ఆలోచన భావము ఉంటుంది, ప్రాణం ఉంటుంది, ఆనంద స్వరూప చైతన్యము ఉంటాయి జాగ్రత్త అవస్థలో. మిత్రులారా, అదే స్వప్నావస్థలోకి వచ్చేతలికి బాహ్య ప్రపంచ భావన కట్ అయిపోతుంది, దేహ భావన కట్ అయిపోతుంది, మనసు ఆలోచనా భావం కొంచెం తక్కువగా ఉంటుంది, ప్రాణము ఆనంద స్వరూప చైతన్యము ఉంటాయి. ఇక మూడవదైనటువంటి సుషుప్తి అవస్థలో ఎలా ఉంటుందయ్యా అంటే బాహ్య ప్రపంచ భావన ఉండదు, దేహ భావన ఉండదు, మనసు ఆలోచన భావము ఉండదు, ప్రాణము కేవల చైతన్యము ఉంటాయి సుషుప్తి అవస్థలో. ఇవి మనసు యొక్క స్థితులు మిత్రులారా. అంటే మనసు ఎప్పుడూ కూడా ఈ జాగ్రత్త స్థితి, స్వప్న స్థితి, సుషుప్తి స్థితి అనేటువంటి మూడు స్థితుల్లో ఉంటుంది. అంటే సుషుప్తి అవస్థలో ప్రాణము చైతన్యము ఉంటాయి. అయితే జాగ్రత్త అవస్థలో ఉన్న మనం ఆనంద స్వరూపమైనటువంటి ఆ చైతన్యాన్ని పొందే అవకాశము లేకుండా ఉన్నది. జాగ్రత్త అవస్థలో ఉన్న మనం ఆనంద స్వరూపమైనటువంటి చైతన్యాన్ని పొందే అవకాశము లేకుండా ఉన్నది. ఎందువల్ల అంటే బాహ్య ప్రపంచ భావనల్లో మునిగిపోయాం, దేహ భావనల్లో మునిగిపోయాం, మనసు ఆలోచనలకు సంబంధించిన వాటిల్లో మునిగిపోయాం. కాబట్టి మనం స్వప్నావస్థలో ఉన్నప్పుడు కూడా ఆనంద స్వరూప చైతన్యాన్ని పొందే అవకాశం లేదు. ఎందువల్ల అంటే అక్కడ బాహ్య ప్రపంచ భావన, దేహానికి సంబంధించిన భావన లేకపోయినా కూడా ఆ మనసులో కొన్ని వాసనా సంస్కారాలు ఉండటం చేత స్వప్నం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త అవస్థలోనూ మనం ఆనంద స్వరూప చైతన్యాన్ని పొందలేము, స్వప్నావస్థలోనూ మనం ఆనంద స్వరూప చైతన్యాన్ని పొందలేము.
అయితే సుషుప్తిలో అంటే గాఢ నిద్రలో ఉన్నప్పుడు మాత్రం బాహ్య ప్రపంచ భావన ఉండదు, దేహ భావన ఉండదు, మనసు ఆలోచన భావన ఉండదు. అంటే జాగ్రత్త స్వప్న వ్యవహారం అంతా కూడా ఉపశమించి ఉంటుంది కాబట్టి, అంటే ఉపశమించింది కాబట్టి అక్కడ నువ్వు స్థిమితంగా, నిశ్చలంగా, ప్రశాంతంగా ఉన్నావు. ఎక్కడ? ఆ సుషుప్తిలో, ఆ గాఢ నిద్రలో. అక్కడ అప్పుడు నువ్వు ఆత్మ ఆనందాన్ని పొందేందుకు అవకాశం దొరికింది. అంటే ఆత్మ ఆనందాన్ని, ఆత్మ చైతన్యాన్ని పొందే అవకాశం నీకు జాగ్రత్త స్థితిలోనూ లేదు, స్వప్న స్థితిలోనూ లేదు. కానీ సుషుప్తి స్థితిలో ఆ ఆనంద చైత ఆ ఆనంద స్వరూపాన్ని పొందే అవకాశం దొరికింది మనకి. అట్టి ఆనందాన్ని ఆస్వాదించే విధానములో బాగా సంస్కారం కలిగి ఉన్న మనం మనం ఏం చేసినా ఆనందం కోసం, ఆనందం కోసం, ఆనందం కోసం. అంటే అలాంటి ఆనందాన్ని గాఢ నిద్రలో ఏ ఆనంద స్వరూప చైతన్యం అయితే ఉన్నదో ఆ ఆనంద స్వరూప చైతన్య ఆనందాన్ని ఆస్వాదించే విధానములో బాగా సంస్కారము కలిగి ఉన్నాము కాబట్టి పలుసార్లుగా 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 ఆ గాఢ నిద్ర యందు అట్టి ఆనందాన్ని అనుభవించే విధానము ఏర్పడి ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నైట్ అయ్యేసరికి ఆ గాఢ నిద్రలోకి పోవటానికే ఇష్టపడతారు. జాగ్రత్త అవస్థలో కూడా ఏమైనా కొంచెం విసుగు కానీ, కొంచెం చిరాకు కానీ, కొంచెం భయం కానీ, కొంచెం టెన్షన్ కానీ ఏర్పడిందా అంటే జాగ్రత్త అవస్థలో కూడా ఏమాత్రం కొద్దిగా ఇబ్బంది ఏర్పడినా కానీ నువ్వు వెంటనే గాఢ నిద్రలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తావు. ఎందుకు? లోనికి పోయావా, పడుకున్నావా అంటే సుషుప్తి అవస్థకు పోవడానికి అందరికీ ఇష్టమా కాదా మిత్రులారా చెప్పండి? నిద్రపో నిద్రావస్థలోకి పోవడానికి అందరికీ ఇష్టమా కాదా? ఇష్టపడతారు. ఎందుకంటే దాంట్లో ఆనందం ఉంది, మనస్సుతో సహా అన్నీ మ్రగ్గి ఉంటున్నాయి అక్కడ, అంటే కంఠస్థానములో. ఆ గాఢ నిద్ర యందు ఆనంద స్వరూప చైతన్యమైతే ఉంది కానీ తెలియని తనముతో ఉన్న విధానం ఉంది. అంటే అక్కడ ఎరుక లేదు. జాగ్రత్త అనుభవము కలుగుతున్నా, స్వప్నానుభవం కలుగుతున్నా సుషుప్తి అనే వీలు లేదు కదా. రెండిటి విధానము లేకపోవడమే అజ్ఞానము, అవిద్య అన్నారు. అలాంటి స్థితిగా ఉన్నటువంటి జాగ్రత్త సుషుప్తి అనే సమాధి అనేటువంటి దానికోసంగా మహాత్ములందరూ కూడా నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఎరుకతో కూడిన సుషుప్తి దశ కోసంగా.
నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎరుకతో కూడిన సుషుప్తి దశ కోసంగా. ఇది ప్రకాశ కోణం. మిత్రులరా, బాగా గుర్తుపెట్టుకోండి, రెండు కోణాలు. మహాత్ములందరూ కూడా నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దేనికోసమంటే ఎరుకతో కూడిన సుషుప్తి దశ కోసంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రకాశ కోణం. గాఢ నిద్ర అనేటువంటి సుషుప్తి ఏమో చీకటి కోణం. అంటే నిద్ర లేదా సుషుప్తి అన్నా లోపలికి వెళ్ళే భాగమే, మరణము అన్నా లోపలికి వెళ్ళే భాగమే, ఎరుకతో కూడిన సుషుప్తి అన్నా లోపలికి వెళ్ళే భాగమే. అంటే జాగ్రత్త సుషుప్తి అన్నా లోపలికి వెళ్ళే భాగమే. అంటే బాహ్య ప్రపంచ వస్తు విషయాలకు సంబంధించిన భావన, దేహానికి సంబంధించిన భావన, మనసు ఆలోచనలకు సంబంధించిన భావనలు ఉపశమిస్తేనే జాగ్రత్త సుషుప్తి కదా, ఎరుకతో కూడిన సుషుప్తి కదా. అంటే అంటే బాహ్య ప్రపంచ భావన, దేహ భావన, మనసు భావన ఉపశమిస్తే సుషుప్తి అన్నాం. బాహ్య ప్రపంచ భావన, దేహ భావన, మనసు భావన ఉపశమిస్తే మరణావస్థ అన్నాం. ధ్యానం అనే కాన్వర్సేషన్లో మిత్రులరా మనం చెప్పుకుంటున్నది, నిద్ర అనేదేమో అప్రయత్నంగా వస్తుంది, కానీ జాగ్రత్త సుషుప్తి అనే ఒకానొక అంశము దాంట్లో మాత్రం నీ ప్రయత్నము చేరి ఉన్నది. నిద్ర అనేదేమో అప్రయత్నంగా వస్తుంది, కానీ జాగ్రత్త సుషుప్తి లేదా ఎరుకతో కూడిన సుషుప్తి అనే ఒకానొక అంశము దాంట్లో మాత్రం నీ ప్రయత్నము చేరి ఉన్నది. ప్రయత్నములో భాగంగా చేరి ఉన్న అంశాన్ని మనం సమాధి, జాగ్రత్త సుషుప్తి అన్నాం. దీన్ని ప్రకాశ కోణం అన్నాం. ఒట్టి సుషుప్తినేమో చీకటి కోణం అన్నాం. ఎరుక లేనటువంటి అజ్ఞానం అనే తెలియనితనం పరిధిలోకి వచ్చిన దాన్నేమో నిద్ర అన్నాం, చీకటి అన్నాం. బాగా గుర్తుపెట్టుకోండి. ఎరుకతో కూడిన అజ్ఞానం అనే పొర లేకుండా తెలిసినతనం అనే జ్ఞానం అనే అంశములో చేరి ఉంటేనేమో జాగ్రత్త సుషుప్తి అన్నాం, ప్రకాశ కోణం. ఒకటేమో చీకటి కోణం, ఒకటేమో ప్రకాశ కోణం. చీకటి కోణంలోనూ అప్రయత్నంగా చైతన్యం ఉంటుంది, ప్రకాశ కోణంలోనూ ప్రయత్నంతో చైతన్యం ఉంటుంది. ఒకటేమో చీకటి కోణం, రెండోదేమో ప్రకాశ కోణం. సుషుప్తికి జాగ్రత్త సుషుప్తికి మధ్యలో చాలా బాగా గమనించండి, సుషుప్తికి జాగ్రత్త సుషుప్తికి మధ్యలో తెలియనితనం అనే తెర అడ్డంగా ఉన్నది. జస్ట్ అక్కడికి మనం ఆత్మ చైతన్యం దగ్గరికి సుషుప్తిలో దాదాపు వెళ్ళిపోయాం, కానీ ఒక తెర ఒకటి అడ్డంగా ఉండడం వల్ల మనం అవతల అవతలకి వెళ్ళలేకపోయాం. సుషుప్తికి జాగ్రత్త సుషుప్తికి మధ్యలో తెలియనితనం అనే తెర అడ్డంగా ఉంది. సుషుప్తికి వెళ్ళిన ఆయన తిరిగి వస్తున్నాడు జాగ్రత్తలోకి, జాగ్రత్త సుషుప్తికి వెళ్ళిన ఆయన తిరిగి వస్తున్నాడు జాగ్రత్తలోకి. అంటే చీకటి కోణంలోకి వెళ్ళిన ఆయన మళ్ళీ జాగ్రత్తలోకి తిరిగి వస్తున్నాడు, ప్రకాశ కోణంలోకి వెళ్ళిన ఆయన మళ్ళీ తిరిగి వస్తున్నాడు. మరి ఏంటి డిఫరెన్స్ అంటే, అయితే ప్రారబ్ధం అయిపోయిన మరుక్షణములో చీకటి కోణములో ప్రయాణించిన వారి విధానము కర్మలు వచ్చే విధానముగా ఉన్నది. జాగ్రత్త సుషుప్తి అనే ప్రకాశ కోణములో ప్రయాణించిన మహాత్ములు వారి ప్రారబ్ధం అయిన మరుక్షణమే ఆ బ్రహ్మజ్ఞాని విశ్వచైతన్య బ్రహ్మములో చేరిపోతాడు. ఒకవేళ ఆయన లోకంలోకి వచ్చి లోక వ్యవహారం చేస్తున్నా కూడా ఎలా ఉంటాడయ్యా అంటే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా పద్మపత్ర ఇవాంబస, ఆ మోహాలకు ప్రభావితం కాడు ఆ ఆత్మజ్ఞాని. అటువంటి జాగ్రత్త సుషుప్తిని పొందటానికి మహాత్ములు అందించినటువంటి చిన్న తేలికైన ధ్యానం చేద్దామా మిత్రులరా? మనం జాగ్రత్తావస్థలో ఉన్నప్పుడు మనసు నేత్రస్థానంలో ఉంటుంది. అదే మనం సుషుప్తిలో ఉన్నప్పుడు కొంచెం మిత్రులరా జాగ్రత్తగా గమనించండి, మనం జాగ్రత్తావస్థలో ఉన్నప్పుడు మనసు చూసేటప్పుడేమో నేత్రస్థానంలో ఉంటుంది, వినేటప్పుడేమో చెవి స్థానంలో ఉంటుంది, మాట్లాడేటప్పుడేమో నోటి స్థానంలో ఉంటుంది. అదే మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు, సుషుప్తిలో ఉన్నప్పుడు ఆ మనసు కంఠస్థానములో ఉంటుంది. ఓకే, రెండు అర్థమైనాయి కదా. జాగ్రత్తావస్థలో కూడా ఆ మనసుని కంఠస్థానములో ఉంచుకున్నవాడు మహాయోగి. ఆ మనసు ఎప్పుడైతే జాగ్రత్తావస్థలో కూడా ఆ కంఠస్థానములో నిలబడిపోతుందో అప్పుడు ఈ జీవాత్మ పరమాత్మలో, అంటే జీవ చైతన్యము విశ్వ చైతన్య బ్రహ్మములో లయమైంది అని అర్థము. అట్లా ఎప్పుడు ఉంటే అప్పుడు జాగ్రత్త సుషుప్తిలో ఉన్నట్లే.
జాగ్రత్తావస్థలో కూడా నీ మనసు ఎప్పుడైతే కంఠస్థానములో నిలబడిపోతుందో అప్పుడు జీవ చైతన్యం విశ్వ చైతన్యములో లయమైంది అని అర్థం. అట్లా ఎప్పుడు ఉంటే అప్పుడు జాగ్రత్త సుషుప్తిలో ఉన్నట్లే, ఆ క్షణమే నిత్య ముక్త స్థితిలో నిత్య ధ్యాన స్థితిలో ఉన్నట్లే. చక్కగా సుఖాసనంలో రిలాక్స్డ్గా కూర్చోండి, చాలా తేలిగ్గా కూర్చోండి, కళ్ళజోడు తీసేయండి, బెల్ట్ తీసేయండి, బిగింపు బాగా వదులు చేసుకోండి, కన్నులు మూసుకోండి. కుర్చీలో కూర్చున్నా పర్వాలేదు, అలా కాళ్ళు క్రాస్ చేసుకుని కూర్చున్నా పర్వాలేదు. అంటే ఎలా కూర్చుంటే ఎక్కువసేపు నొప్పులు లేకుండా కూర్చోగలరో అలాంటి మంచి సుఖానంలో సుఖాసనంలో కూర్చొని జస్ట్ శరీరానికి మనసుకి ఏ ఒత్తిడి లేకుండా ఏమాత్రం దేహాన్ని పట్టించుకోవద్దు, అలాగే ఏమాత్రం శ్వాసను కూడా పట్టించుకోవద్దు. మనసుని ఆ ఉదానవాయు భ్రూమధ్య కంఠస్థానమునే గమనించేలాగా ఉంచండి. క్షణం కూడా ఆ మనసుని ఆ గమనిక నుంచి వదలద్దు సుమా. అలా ధ్యానంలో కూర్చుందాం, అలా ధ్యానంలో కూర్చుందాం, జాగ్రత్త సుషుప్తిని పొందుదాం, మహాయోగిగా ఉందాం, ఎరుకతో కూడిన సుషుప్తిని పొందుదాం. మిత్రులారా, ఫైనల్గా ఒక్క మాట, ఏ కంఠస్థానంలో అయితే, ఏ భ్రూమధ్య స్థానంలో అయితే, ఏ ఉదాన వాయు స్థానంలో అయితే మనసుని నిలకడగా గమనిస్తూ మన మనసు అక్కడ నిశ్చలంగా ఉందో దాన్ని జాగ్రత్త సుషుప్తిని పొందుతాం అని అన్నాం. ఎప్పుడైతే ఆ మనసు అక్కడ ఏ కదలిక లేకుండా నిలబడిపోయిందో మిత్రులారా, ధ్యానము యొక్క బాత్ ఖతం, ధ్యానము యొక్క బాత్ ఖతం, ఇక అంతా అయిపోయినట్లే. అలా అందరూ అటువంటి జాగ్రత్త సుషుప్తిని పొందెదరుగాక.